Eroju devuni vagdanamu ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. ఈ వచనము దేవుని యందు విశ్వాసముంచిన వారికి చాలా ధైర్యాన్ని ఇస్తుంది, చాలా నమ్మకాన్ని ఇస్తుంది. ఈ వచనంలో చెప్పినట్లు దేవుడు ఆయన చిత్త ప్రకారం ఆయన సంకల్పమును బట్టి మనల్ని ముందుగానే ఏర్పరచుకున్నాడు. ఆయన రాజ్యములో వారసులుగా, ఆయనకు కుమారులుగా, ఆయన వారసత్వాన్ని పొందుకోవడానికి మనల్ని జగత్తు పునాది వేయక మునుపే ఆయన మనల్ని తన బిడ్డలుగా నిర్ణయించుకున్నాడు. మనం మన తల్లి కడుపులో పుట్టక మునుపే, జగత్ పునాది వేయక మునుపే మనల్ని ఆయన స్వాస్థ్యముగా ఏర్పరచుకున్నారు. నేను అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉంటాను, నా చిన్నప్పటి నుంచి జరిగిన అన్ని సంఘటనలు కూడా దేవునికి తెలిసే జరిగినాయి. నేను క్రీస్తును ఇరవై నాలుగవ ఏట అంగీకరించాను. అప్పటి వరకు జరిగిన సంఘటనలన్నింటిలో కూడా ఏదో రకంగా దేవుడు సువార్తను మనకు పరిచయం చేయాలని చూస్తూ ఉంటాడు. నా జీవితంలో కూడా ఎన్నో సంఘటనలు అట్లానే జరిగాయి. అయితే నేను ఇరవై నాలుగవ ఏట వరకు కూడా దేవుణ్ణి విశ్వసించలేదు. అప్పటి వరకు నేను హిందూ మతంలోనే ఉన్నాను. అయితే దేవుని యొక్క కృపను బట్టి ఆయన నేను ఆయన నమ్ముతానని దేవుడు ఎప్పుడో నిర్ణయం తీసుకున్నాడు. ఆయనకి ముందే తెలుసు. నేను దేవుణ్ణి నమ్మిన తర్వాత ఆలోచిస్తే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. దేవుని కృప ఎంత గొప్పదో, దేవుని సంకల్పం ఎంత గొప్పదో, మన జీవితంలో పరిస్థితుల్ని ఆయన ఎలా సృష్టిస్తారో, సువార్త వద్దకు సువార్తను వినేలాగా, మనం యేసు యొక్క సిలువ యొద్దకు వచ్చేలాగా మన జీవితాల్లో పరిస్థితులను ఎలా దేవుడు కల్పిస్తారో వాటిలన్నింటినీ ఆలోచిస్తూ ఉంటే చాలా దేవుని యొక్క ప్రణాళిక చాలా గొప్పదే అనిపిస్తుంది. మీ జీవితంలో కూడా ఒకసారి ఆలోచించండి. మీరు దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు తెలుసుకోవడానికి దేవుడు చేసిన కార్యాలేంటి, ఆయన సృష్టించిన పరిస్థితులు ఏంటి ఒకసారి ఆలోచించుకోండి. దేవుని కృప ఎంతో గొప్పది, ఆయన సంకల్పం ఎంతో గొప్పది. ఇంకా మన జీవితాల్లో జరుగుతున్న ప్రతి ఒక్క విషయం కూడా, ఇప్పుడు జరుగుతున్న విషయాలు కూడా, సమస్త కార్యాలు కూడా ఆయన నిర్ణయం చొప్పున ఆయన చిత్తం ప్రకారమే జరుగుతున్నాయి. కాబట్టి మనము ఆయన చిత్త ప్రకారము, ఆయన వాక్యం ప్రకారం మన జీవితాల్లో నడుచుకుంటూ ఉండాలి. అప్పుడు మన జీవితాల్లో ఇతరులకు యేసుక్రీస్తు గురించి, సువార్తను గురించి, రక్షణ సువార్తను గురించి, సత్యవాక్యమును గురించి మనం ఇతరులకు చెప్పొచ్చు. అప్పుడు వాళ్ళు కూడా క్రీస్తును తెలుసుకోగలుగుతారు. పదమూడవ వచనంలో చెప్పినట్లు మనము సత్యవాక్యమును, రక్షణ సువార్తను విని క్రీస్తునందలి విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడ్డాం. మనము పరిశుద్ధాత్మ చేత ముద్రించబడి ఉన్నాం. మన హృదయాలలో మనం దేవుని వారసులము, క్రీస్తుకు సంబంధించిన వారము అని ఆత్మ ముద్ర వేసి ఉన్నారు. దానిని బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిందాం. ఒకసారి ఆలోచించుకుందాం. మీకు మీ జీవితాల్లో, మీ హృదయాలలో ఆత్మ ముద్ర వేసి ఉన్నారు అని మీకు ఖచ్చితంగా తెలుసా? ఒకసారి ఆలోచించుకోండి. పరిశుద్ధాత్మ మనలో ముద్ర వేసి ఉన్నారు అని తెలియడానికి రుజువు మన జీవితాల్లో ఆత్మ ఫలాలు ఉండాలి. ఆత్మ ఫలాలు మన జీవితాల్లో కనిపించినప్పుడే మనము దేవునిలో నడుస్తున్నట్లు, విశ్వాసంలో నడుస్తున్నట్లు, నిజంగా మనం క్రీస్తుని ఒప్పుకుని ఆయన రక్షణను స్వీకరించి ఆయన చిత్తం, దేవుని చిత్తం మన జీవితాల్లో నెరవేర్చున్నట్లు. కాబట్టి ఒకసారి మళ్ళీ ఆలోచించుకుందాం, మన జీవితాలను సరిదిద్దుకుందాం. ఆత్మానుసారంగా మనం నడుచుకుంటూ ఆత్మఫలాలు మన జీవితాల్లో మరింత ఎక్కువ వృద్ధి అయ్యేలాగా దేవుణ్ణి వేడుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. ఈరోజు మేము మీ వాక్యమును చదువుకోవడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు. ఈ వాక్యము సెలవిచ్చినట్లు దేవా, మీ చిత్త ప్రకారము మీ సంకల్పమును బట్టి మమ్మల్ని మీ స్వాస్థ్యముగా ఏర్పరచుకున్నారు. దానిని బట్టి మీకు స్తోత్రములు ప్రభువా. మేము మీ వద్దకు వస్తామని మీకు ముందే తెలుసు, సువార్తను నమ్ముతామని మీకు ముందే తెలుసు. అలా సువార్తను నమ్మడానికి మీరు మాకు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు ప్రభువా. మీ కృప లేకపోతే, మీ చిత్తం లేకపోతే మేము నిజంగా నమ్మేవాళ్ళం కాదు ప్రభువా. మీ కృపను బట్టి మీకు వందనాలు, మీ దయను బట్టి మీకు వందనాలు ప్రభువా. మా కోసం సిలువ పైన చనిపోయినందుకు మీకు వందనాలు. మీ సత్యవాక్యమును, మీ రక్షణ సువార్తను మేము విని నమ్మడానికి మీరు మాకు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు. అదేవిధంగా ఆత్మచేత మేము ముద్రింపబడితే మీ అని మీ వాక్యం సెలవిస్తుంది. మీరు మాకు ఇస్తున్న ఈ వాక్యమును బట్టి, మాకు ఇస్తున్న నమ్మకాన్ని బట్టి, ధైర్యాన్ని బట్టి, ఆ కాన్ఫిడెన్స్ని బట్టి మీకు వందనాలు దేవా. అవును ప్రభువా, మాలో ఇంకా ఆత్మ ఫలాలు పొందకుండా, ఆత్మానుసారంగా మేము నడవకుండా ఉంటే మమ్మల్ని క్షమించండి. ఏ ఏ అంశాల్లో మేము మీ ఆత్మను బట్టి నడవట్లేదో వాటన్నిటిలో కూడా మమ్మల్ని సరిదిద్ది మేము పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా నడిచి మీ రక్షణ సువార్తను, మీ చిత్తాన్ని, మీ సంకల్పాన్ని ఇతరులకు తెలియజేసి వారు కూడా దేవుణ్ణి నమ్ముకునేలాగా, మేము బ్రతికేలాగా మమ్మల్ని మార్చండి దేవా. మరొకసారి మమ్మల్ని అందరినీ మీకు అప్పగించుకుంటున్నాం దేవా. మా జీవితాల ద్వారా మీ సువార్త, మీ రాజ్యము మరింత విస్తరించేలాగా మమ్మల్ని వాడుకోమని మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.